హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ టూటీ ఫ్రూటీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ టూటీ ఫ్రూటీని కేక్స్లోను, బిస్కెట్స్లోను, అలాగే ఐస్ క్రీమ్లోను కూడా వాడతారనమాట. బేకరీ స్టైల్లో మన ఇంట్లోనే చక్కగా ఈ టూటీ ఫ్రూటీని చేసుకోవచ్చండి. ఈ టూటీ ఫ్రూటీని నేను బొప్పాయితో అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది మనకి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ టూటీ ఫ్రూటీని మనం పుచ్చకాయతో కూడా చేసుకోవచ్చు. ఈ టూటీ ఫ్రూటీని బయట నుంచి కొని తెచ్చుకునే కంటే ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పచ్చి బొప్పాయిని అయితే తీసుకోవాలండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్టు నుంచి తెచ్చి మనం టూటీ ఫ్రూటీని చేసుకోవచ్చు. కాకపోతే మనం పైనున్న పొట్టుని తీసిన తర్వాత మనకి పాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పాలన్నీ కూడా శుభ్రంగా కడిగేసైనా చేసుకోవచ్చండి. కాకపోతే చెయ్యి అంతా జిగురుగా జిగటగా ఉంటుందన్నమాట. అలా పాలు రాకుండా ఉండాలంటే ఒకరోజు కోసి ఇంట్లో ఉంచిన తర్వాత మనం ఇలా పైనున్న పొట్టుని చెక్కిన తర్వాత మనకి పాలు అనేవి రాకుండా ఉంటాయి. నేను బొప్పాయిని చెట్టు నుంచి కోసిన తర్వాత రెండు రోజుల తర్వాత అయితే ఈ రెసిపీని చేస్తున్నానండి. పైన పచ్చిగానే ఉన్నా కానీ లోపల లైట్గా కొంచెం కలర్ వచ్చినట్టుగా ఉంది. అలా కలర్ వచ్చినా కూడా పర్వాలేదండి, చేసుకోవచ్చు ఈ టూటీ ఫ్రూటీని. కాకపోతే మనం కలర్ వేయాల్సిన అవసరం లేకుండా ఈ టూటీ ఫ్రూటీలన్నీ కూడా ఎల్లో కలర్లో చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ముందుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లోపల సీడ్స్ తీసేసి లోపల కొంచెం గరుకుగా ఉండే పాట్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలండి. చాకుతో కానీ ఏదైనా స్పూన్తో కానీ తీసేసిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి బయట టూటీ ఫ్రూటీ అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అదే సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బొప్పాయి అందరికీ అందుబాటులోనే దొరుకుతుందండి. ఈ బొప్పాయితోటి మనం చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. కర్రీ వండుకున్న బాగుంటుంది, ఈ బొప్పాయితో స్వీట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నేనైతే టూటీ ఫ్రూటీని అయితే చేసి చూపించబోతున్నానండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకే సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బయట కొని తెచ్చుకునే టూటీ ఫ్రూటీ లాగా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొంచెం మరుగుతున్న టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను కట్ చేసుకున్న బొప్పాయి ముక్కలు ఒక కప్పు ఫుల్గా వచ్చి కొన్ని ముక్కలు అయితే మిగిలినాయండి. అన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బొప్పాయి ముక్కల్ని ఉడికించుకోవాలి. మనకి సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతాయండి. మరీ మెత్తగా పేస్ట్లా కావాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం చేతితో కట్ చేసినా చాక్తో కట్ చేసినా మెత్తగా నలిగితే సరిపోతాయి అన్నమాట.
కొంచెం లైట్ ఎల్లో కలర్లో బొప్పాయి ఉండటం వల్ల నాకు కలర్ వేయకుండానే ఎల్లో కలర్లోకి ముక్కలన్నీ కూడా వచ్చేసినాయి అనమాట ఉడుకుతున్న టైంలో. చూసారు కదండి, నేను కలర్ వేయాల్సిన అవసరం లేకుండానే ఈ టూటీ ఫ్రూటీల్ని ఇలాగే తయారు చేసేసుకోవచ్చు. మనకి కలర్ఫుల్గా కావాలి అంటే కనుక మనం కలర్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక పది నిమిషాల్లో నాకు ముక్కలు కొంచెం మెత్తబడినాయి. ఇలా కట్ చేస్తే మనకి చేతితో కట్ అయిపోవాలన్నమాట. ఇలా ఉడికితే మనకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని ఆ స్ట్రైనర్లోకి ఈ బొప్పాయి ముక్కల్ని స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ బొప్పాయి ముక్కలన్నింటినీ కూడా తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మనం బొప్పాయి ముక్కలు ఉడికించుకున్న గిన్నెనే పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే మనం బొప్పాయి ముక్కలను కొలుచుకుని వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్కి ఎక్కువగా పంచదార వేసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని ఈ పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ పంచదార పాకం రావాల్సిన అవసరం లేదండి, మనకి పంచదార అంతా కరిగిపోతే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా పంచదార అంతా కరిగిపోవాలన్నమాట. ఈ కరిగిన పంచదారలో మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి బొప్పాయి ముక్కల్ని, ఆ బొప్పాయి ముక్కల్ని షుగర్ పాకంలో యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార పాకంలో ఈ బొప్పాయి ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. పంచదార పాకంలో ఈ బొప్పాయి ముక్కల్ని ఇలా ఉడికించుకోవటం వల్ల మంచిగా స్వీట్ అబ్జర్వ్ చేసుకుంటాయండి బొప్పాయి ముక్కలు. తినేటప్పుడు చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఏ రెసిపీలో వాడినా కూడా మనకి బొప్పాయి ముక్కలు ఈ షుగర్ సిరప్లో ఉడుకుతున్నప్పుడు ఇలా కొంచెం షుగర్ పాకాన్ని చేతితో టచ్ చేసి చూస్తే మనకి జిగటలాగా రావాలండి, అంటే కొంచెం పాకంలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలా వచ్చేంత వరకు షుగర్ సిరప్లో ఈ బొప్పాయి ముక్కల్ని ఉడికించుకోవాలి. మనకి ఈ వీడియోలో చూస్తుంటే కొంచెం లెంతీ అనిపిస్తుంది కానండి, చేస్తే మాత్రం చాలా ఈజీ అనమాట ఈ టూటీ ఫ్రూటీల్ని. ఇలా బయట నుంచి కొని తెచ్చుకునే కంటే ఇంట్లోనే చేసి పెట్టుకున్నామంటే మనం ఏ రెసిపీలైనా వాడుకోవచ్చండి. ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక బొప్పాయి ముక్కలు ఈ పంచదార పాకంలో అయితే ఉడికిపోయినాయండి. చేతితో టచ్ చేస్తే మనకి కొంచెం జిగిరిలా అయితే తగిలిందనమాట. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. అంటే మనకి కొంచెం పాకంలాగా రావాలి, అప్పుడే మనకి జిగురు అనేది తగులుతుందనమాట. పంచదార పాకం ఆరిపోయిన తర్వాత కూడా రెండు చేతులు కూడా టచ్ చేస్తే అతుక్కున్నట్టుగా ఉంటాయి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫుడ్ కలర్స్ కలుపుకోవాలంటే ఇలా విడివిడిగా రెండు మూడు గిన్నెలను పెట్టుకోవాలి. మనం ఎన్ని కలర్స్ని కలుపుకుంటామో అన్ని గిన్నెలను అయితే సెపరేట్గా పెట్టుకోవాలి. అన్నిటిలోకి ఒక్కొక్క గరిటెతోటి బొప్పాయి ముక్కలను వేసుకొని అందులో మనం ఫుడ్ కలర్ని వేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ అవసరం లేదు అనుకుంటే కనుక అలాగే ఉంచేసుకోవచ్చండి, ఏ కలర్ వేయకుండా వాడుకోవచ్చు అనమాట.
ఇలా వేసుకున్న ఈ బొప్పాయి ముక్కల్లోకి మనం ఇప్పుడైతే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాము. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ని అయితే వేసుకున్నానండి. వేసిన తర్వాత ఈ బొప్పాయి ముక్కలన్నిటికీ ఈవెన్గా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. బాగా రెడ్ కలర్లో మంచి కలర్లో కనపడాలంటే కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువగానే వేసుకోవాలండి. మీకు ఫుడ్ కలర్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. కావాలంటే కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు. కలర్ అంతా ఈవెన్గా కలిసిన తర్వాత అదే స్పూన్ని ఎల్లో కలర్లో పెడితే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుందండి. దేనికి దానికే సెపరేట్గా స్పూన్స్ వాడాలన్నమాట. ఇప్పుడు ఇంకొక గిన్నెలో నేను ఎల్లో కలర్ వేసి కలుపుకుంటున్నాను. నాకు కొంచెం కలర్ తక్కువగా అనిపించడం వల్ల ఇంకొంచెం కలర్ వేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. మనకి బాగా కలర్ఫుల్గా కనపడాలి అంటే కనుక రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి మంచిగా కలర్ అయితే కనపడతాయండి. నా దగ్గర అయితే గ్రీన్ కలర్ లేదు కాబట్టి నేను రెడ్ ఎల్లో రెండు కలిపి పెట్టుకున్నాను. ఇంకొక గిన్నెలో ఏ ఫుడ్ కలర్ కలపకుండా అలాగే ఉంచేసానండి. అవి కొంచెం లైట్ కలర్లో ఉంటాయి అని చెప్పి. ఇలా ఫుడ్ కలర్స్ అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఇరవై నాలుగు గంటలు నైట్ అంతా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే మనకి ఈ షుగర్ పాకంలో ఈ బొప్పాయి ముక్కలు పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే కలర్ కూడా బాగా పట్టి మంచి కలర్ అయితే వస్తాయన్నమాట. ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత ఈ టూటీ ఫ్రూటీ ముక్కల్ని ఒక ప్లేట్లో రెండు టిష్యూ పేపర్స్ వేసుకొని ఈ టూటీ ఫ్రూటీ ముక్కల్ని ఆ టిష్యూ పేపర్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పంచదార పాకం ఏదైనా ఉంటే కనుక ఈ ముక్కలకు ఉన్న పాకాన్ని అంతటినీ కూడా ఈ టిష్యూ పేపర్స్ అబ్జర్వ్ చేసుకుంటాయండి. ఈ టూటీ ఫ్రూటీ ముక్కలన్నిటిని కూడా విడివిడిగా సపరేట్గా వేసి పెట్టుకోవాలి. దేనికవే ఇలా సపరేట్గా పెట్టుకుంటే ఒకదాని కలర్ ఇంకొక దానికి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇలా టూటీ ఫ్రూటీలన్నింటినీ టిష్యూలపై వేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టుకోవాలి. మరీ గట్టి ఎండలో అయితే ఆరబెట్టుకోకూడదండి. మనం నీడలో ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నా కూడా ఆరిపోతాయి. మరి ఎండలో ఎండబెట్టుకున్నా మనకి గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలా మరీ హార్డ్గా ఎండబెట్టేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉండవండి. కొంచెం సాఫ్ట్గా ఉంటేనే టూటీ ఫ్రూటీలు అనేవి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఒక రోజు కష్టపడ్డామంటే మనం మూడు నెలల వరకు ఈ టూటీ ఫ్రూటీలని వాడుకోవచ్చండి. కేక్స్లోను, ఐస్ క్రీమ్స్లోను, బేకరీ బిస్కెట్స్లోను కూడా మనం ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా మనం సేమియాలో పిల్లలకి సరదాగా వేసి ఇచ్చిన కలర్ఫుల్గా చక్కగా తింటారండి. గ్రీన్ కలర్ కూడా ఉండుంటే మంచి కలర్ఫుల్గా అయితే కనిపించేవన్నమాట. బాగా ఆరిపోయిన తర్వాత మనకి ఈ టిష్యూలని అతుక్కోకుండా ఊడివచ్చేస్తాయండి. టూటీ ఫ్రూటీలని ఏ రెసిపీస్లో వేయకపోయినా ప్లేట్లో వేసి పిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా తింటారండి. కాకపోతే ఫుడ్ కలర్ వేయకుండా మనం ఇంట్లో చేసుకుంటేనే బెటర్ అనమాట. చూసారు కదండి, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం ఈ టూటీ ఫ్రూటీలని. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.